యూరియా సరఫరా చేయాలని కోరుతూ వివిధ గ్రామాల రైతులు మహబూబ్నగర్ జిల్లా జడ్చర్ల పట్టణంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ సమీపంలో గల ఆగ్రో రైతు సెంటర్ వద్ద రైతులు ఆందోళన నిర్వహించారు. అనంతరం జడ్చర్ల చేరుకున్న ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయం చుట్టుముట్టి యూరియా ఇప్పించాలని ఆందోళన చేపట్టారు. దీనికి స్పందించిన ఎమ్మెల్యే వ్యవసాయ అధికారులతో, ఉన్నతాధికారులతో చర్చలు నిర్వహించారు. ఉదయం పదకొండు గంటలకు రైతులతో మాట్లాడి సాయంత్రం వరకు యూరియా వస్తుందని హామీ ఇచ్చారు. మధ్యాహ్నం మూడు గంటలకు రైల్వే వ్యాగన్లో యూరియా జడ్చర్లకు రావడంతో కలెక్టర్తో కలిసి అక్కడికి చేరుకొని అధికారులను వివరాలు అడిగి తెలుసుకొని నియోజకవర్గానికి సంబంధించిన రైతులకు అవసరమున్న యూరియాను సరఫరా చేయవలసిందిగా కోరారు. అనంతరం అగ్రో సెంటర్ వద్ద వచ్చి రైతులతో మాట్లాడారు. యూరియా వచ్చిందని, సాయంత్రం వరకు లేదా రేపటి వరకు అందరి రైతులకు యూరియా అందుతుందని హామీ ఇచ్చి ఆందోళన విరమింపజేశారు. అధికారులు ప్రతి ఒక్క యూరియా సెంటర్కు యూరియా అందేలా చర్యలు చేపట్టాలని ఆదేశించారు. జడ్చర్ల నియోజకవర్గంలోని ప్రతి రైతు కోసం నేను కట్టుబడి ఉన్నానని, యూరియా సరఫరాల్లో ఎలాంటి అవకతవకలు జరగకుండా కఠిన చర్యలు తీసుకుంటామని, ఒక సెంటర్కి ఎక్కువ ఇంకో సెంటర్కి తక్కువ అనే పరిస్థితి జరగదు, ప్రతి రైతుకు సమానంగా సమయానికి ఎరువులు చేరేలా చర్యలు తీసుకుంటామని ఎమ్మెల్యే వెల్లడించారు. అన్నదాత కష్టపడి పంటలు పండిస్తారు. వారికి కావలసిన ఎరువులు సమయానికి అందకపోతే పంట నష్టపోతుందన్నారు. అలాంటి పరిస్థితి ఎవరికీ రానీయమని కలెక్టర్తో కలిసి అన్ని సెంటర్లో సమానంగా పంపిణీ జరిగేలా నిఘా పెడతామన్నారు.
ఇంత తక్కువ ఉన్నది, ఇక్కడ టూ హండ్రెడ్ అని చెప్తారు టౌన్లో. అక్కడ విలేజ్ అవసరం దగ్గర, పెద్ద జిరాల దగ్గర, గంగపూర్ దగ్గర ఏముంటుంది? రోజు ఇక్కడ రావడం జరిగింది. ఇప్పుడు ఇమీడియట్ గా జడ్చర్లకి రెండు వందల పదహారు మెట్రిక్ టన్నుల యూరియా ఈ రోజు షాప్ లో పంపించడం జరుగుతుంది. కలెక్టర్ గారు కూడా చెప్పారు, equal distribution of all shop. ఒక్క షాప్కి రాగానే ఏమవుతుందంటే వీళ్ళు కావాలని అట్లా తెచ్చుకొని మొత్తం రైతులను అంతా తీసుకొచ్చి అక్కడ లైన్లో నిలబడుతున్నారు కావాలని చెప్పి. ఇప్పుడు immediate equal distribution to all shops అని చెప్పి కూడా చెప్పడం జరిగింది. ఎట్లయితే వేరే షాప్స్కి కూడా ఇక్కడ తీసుకొచ్చినారో, డీడీలు ఎప్పుడు కట్టినారు, ఎప్పుడు యూరియా ఏ షాప్ వచ్చింది అనేది డేటా నాకు కావాలని చెప్పిన ఖచ్చితంగా దానిపైన మేము యాక్షన్ తీసుకుంటామని చెప్పి కూడా మీకు తెలియజేస్తాం.
Just one minute.
ఇప్పుడు మనకి ఒక ఫోర్ ఫిఫ్టీ మెట్రిక్ టన్స్ వచ్చింది. ఇది మొత్తం జిల్లాలో అన్ని ప్లేసెస్కి రిక్వైర్మెంట్ ప్రకారం పంపిస్తాం.